హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా మానే మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో ఇంకా లైక్ చేయబోతే లైక్ చేయండి మెరుచలేకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కన్సిమ్మ ల్యాక్ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు విడుదల చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్ ఫ్రెండ్స్ బంగారం ధరలు భారీగా పెరుగులైతే నమోదు చేశాయి ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది రాములు బంగారం డెబ్బై రెండు వేల ఆరు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల అరవై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది రాముల బంగారం డెబ్బై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి వంద రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది రాములు బంగారంపై మూడు వందల యాభై రూపాయల పిరుదాలు నమోదు చేయగా ఇరవై నాలుగు క్యారెట్ల పది రాములు బంగారంపై మూడు వందల ఎనభై రూపాయల పిరుదలైతే నమోదు చేసింది ఫ్రెండ్స్